నా ఇష్టం ఏయ్ నా ఇష్టం రా.
ఏయ్ సిగ్గు లేదు.
అన్నదమ్ములను తీసుకొస్తాడు అదే.
తీసుకురా తీసుకురా.
తీసుకురమ్మను.
నా బిడ్డతో నీకేం పని?
ఇగో తీసుకొచ్చిండు,
నా బిడ్డతో ఏం పని నీకు?
నేను రాలి బిడ్డ గొర్రు రాయి
ఈయననే తీసుకొచ్చిండు.
ఏం పని నీకు?
గొర్రు గొర్రు.
పోయినా పర్వాలేదంటివి, పెద్ద మనుషులకు కూడా నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతానంటివి అన్ని చెప్పి ఇప్పుడేమో ఆస్తి అనే వరకు వెనకకైనావు.
పద్ధతేనా ఇది? నీది పద్ధతా? సరే ఈమెతో ఓ నేను కాదనా, ఊర్లో పెద్ద మనుషులు అందరూ పిలుస్తా, ఆడ గుస్స పెడతా. ఏయ్
ఫస్ట్ నువ్వు రా, ఫస్ట్ నువ్వు జరుగు, నువ్వు జరుగు
నా బిడ్డ
కాదులే, మరి నేను ఆడవిల్ల
ఫస్ట్.
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా?
నేనేమనాలా మరి?
నువ్వు మా అయ్యకు మేము తలెత్తి పిల్లలే ఉన్నావు, నువ్వు ఎట్లా చేసుకుంటావమ్మా?
అయ్యో అట్లే చేసుకుంటాము, నచ్చింది నాకు, అందుకే ఆయన కోసం అంత దూరం నుంచి వచ్చాను నేను.
ఎట్లా చేస్తావా?
పెళ్లి చేసుకుంటా చేసుకోవా?
పెళ్ళట
చేసుకుంటా. అమ్మో వచ్చిన
అంత దూరం నుంచి వచ్చాను నేను నీకోసము, వాళ్ళ మాటలు ఏం పడ
నాకే పెద్ద లేకుండా నా బిడ్డ కావాలి నీకు?
వద్దు బిడ్డ, వద్దే, వద్దే.
అన్నని తీసుకొస్తా. నువ్వు ఎట్లా చేసుకుంటున్నావు చెప్పు.
నేను నాకు ఇష్టమైంది
నీ ఇష్టమైన అది నా అన్నలో చెప్తా,
చెప్పుకోపో,
చెప్పక
నా
చెప్పుకో.
నీ దండం చేస్తే చెప్పకు.
చెల్లెలో చెప్తా, నా అమ్మ అయ్యో తెలియదమ్మా.
జరుగు ఫస్ట్, నువ్వు జరుగు. నువ్వు ఎక్కు బండి, ఎక్కు బండి ఎక్కు.
Hello guys, welcome back to Rajaya Vlogs channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి నెంబర్ 1 ప్రాంక్ తీస్తున్నా. ఈ ప్రాంక్ ఏ విధంగా ఉంటుంది అంటే తాత మాత్రం అసలు వేరే లెవెల్ ఉంటుంది. తాత కూడా ఊహించలేడు ఎలాంటి ప్రాంక్ తీస్తున్నానో. ఓకేనా తాత?
ఓకే
సో గాయస్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము మాత్రం ఇప్పుడు ఒక ప్రజెంట్ అయితే ఒక ప్రాంక్ నడిపించబోతున్నా. అది ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి, ఏ విధంగా వీడియో తీస్తామో చూడుర్రి. ఓకేనా తాత?
ఓకే.
రాజే రాజే అంటే ఈయననేనా?
ఈయననే రాజే. రాజే. మీరెవరు?
నేను తాత వీడియోలు చూస్తా, తాత అంటే నాకు చాలా ఇష్టం.
సో గాయస్, కొన్ని కారణాల వల్ల ఆడియో అయితే రికార్డ్ కాలేదు, దయచేసి ఏమనుకోకండి. వీడియో మాత్రం అట్లనే కంటిన్యూగా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ క్లిప్ మాత్రం ఆడియో వస్తుంది.
అసలు విషయం ఏందంటే ఈ అమ్మాయి వచ్చి నేను హైదరాబాద్ నుంచి వచ్చినా, నేను నీ వీడియోస్ చూస్తాను, అంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటది. తర్వాత ఏం జరుగుతుందో ఇక మీరే చూడండి.
మేము తలెత్తి పిల్లే పెట్టుకొని మనం పరాయి అంటే పోతాం, పరాయి అంటే పోతావా?
పెళ్లి చేసుకుంటావా చేసుకోవా? పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
చేసుకుంటా. అమ్మో వచ్చిన
అంత దూరం నుంచి వచ్చాను నేను నీకోసము, వాళ్ళ మాటలు ఏం పడ
అట్లా పట్టుకోదే తాత, అట్లా పట్టుకోదని.
అట్లా పట్టుకుంటారా? నాకు వద్దు, నా బిడ్డలు నా బిడ్డలు అన్నాను.
పట్టుకున్నా,
పట్టుకుంటే పట్టుకున్నావు కానీ
పట్టుకున్నప్పుడు పట్టుకున్నా చెప్పాలి.
ఆగు. ఈమెను పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా, పోలీస్ స్టేషన్కి పోదాం, ఆడ కంప్లైంట్ రాస్తా, పెద్దమ్మకు మరి విడాకులు ఇచ్చేయి.
పోదాం.
ఇచ్చిన
ఏ భూకంపం కావాలి
ఏ నాయనమ్మకి ఇవ్వాలి.
మరి నాయనమ్మ ఏం కావాలి?
అట్లా అంటావా?
నాయనమ్మ మరి ఇన్ని రోజులు నాయనమ్మతో ఎందుకున్నావు?
మరి మా అమ్మ ఏం కావాలి?
వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే చట్ట ప్రకారంగా ఫస్ట్ భార్య ఉండగా రెండో భార్యను పెళ్లి చేసుకునే రైట్స్ ఉండవు నీకు.
మేమేం కావాలి?
ఆమెకు విడాకులు ఇచ్చి నువ్వు రా నా దగ్గరికి.
మమ్మల్ని ఏం చేస్తావు చెప్పు మరి?
సరే మరి
పోదాంపా
విడాకులు ఇస్తున్నావా
విడాకులు ఇస్తావా?
ఇస్తావా?
పోలీస్ స్టేషన్, పోదాంపా,
నాయనమ్మకి?
విడాకులు ఇస్తావా?
పోదాంపా.
విడాకులు ఇస్తావా?
ఇస్తా
మా అమ్మకి ఇస్తావా
ఇలాగ ఇస్తా
ఇస్తా ఇస్తాను
విడాకులు? మా అమ్మకి ఇస్తావా? నువ్వు మా అమ్మకి ఇస్తావా విడాకులు?
ఇస్తా ఇస్తా
మా అమ్మకి ఇస్తావా? విడాకులు ఇస్తావా? మా
ఇస్తా బిడ్డ,
నాయనమ్మ ఫోన్ చేయాలా?
అమ్మకు
ఇస్తా
నాయనమ్మ ఫోన్ కొట్టాలా?
మా అమ్మకి ఇస్తావు?
ఇస్తుంది నీకు, రా నువ్వు
ఇస్తా
ఏ వద్దు.
నా ఇంటి విడాకులు
మా అమ్మకి ఇస్తావు?
మా తాత తీసుకో కావు
మా అమ్మకి
అరే ఇస్తారా వాడిని దండం చెప్పి ఇస్తామమ్మా.
నువ్వు దండంగా
ఏ తాత
దండం చేస్తావా? దండం చేస్తావా? దండం చేస్తావా? పరాయి అంటే పోతావా?
కాదు కాదు కాదు, నువ్వు నాయనమ్మని ఇచ్చిపెడతావు, మరి ఆమె పరిస్థితి ఏంది?
పరాయి ఆడదానితో పోతావా?
నాయనమ్మది ఈమెతోనూ పోతావు.
ఆమె చెప్తా నా ఇష్టమైంది కొట్టు.
ఫోన్ చేయాలా నాయనమ్మకు? ఫోన్ కొట్టాలా?
చెయ్యి.
ఫోన్ చేసి ఇట్లా ఒక అమ్మాయి వచ్చింది, మరి ఆమెతోను పోతా.
చెప్తా
చెల్లెళ్ళని కూడా తీసుకొస్తా, మా అన్నలను కూడా తీసుకొస్తా.
అందరూ వద్దే వద్దే అమ్మ వద్దే వద్దే వద్దే.
అందరు తీసుకొస్తా. నువ్వు ఎట్లా చేసుకుంటానో చెప్పు, నేను తీసుకొస్తా ఇప్పుడు అందరు తీసుకొస్తా.
ఆవే
అలా చెప్పకే అమ్మ, అలా చెప్పకే అమ్మ, అలా
లేదయ్యా, నేను అందరు తీసుకొస్తా, అందరు తీసుకొస్తా.
ఆగు, నేను ఒకటి చెప్తా.
చెప్పకే,
నువ్వు ఎట్లా
ఆగు.
ఆగు తాత,
చేసుకున్నావు మరి? నువ్వు
అలా చెప్పకు,
ఆగు.
ఎట్లా చేసుకున్నావు?
ఎవ్వరు
నువ్వు అలా చెప్పకే
తప్పైంది.
చెప్పగానే ఆగు.
నేను చేసుకోనన్నాను, నేను చేసుకోనాను, నేను
అమ్మ, నువ్వు చెప్పకే, నేను తీసుకుపోతా చెప్పకే
సరే సరే,
చేసుకోనాను మరి, నేను చేసుకోనాను,
అమ్మో.
దాదా చేసుకో,
ఎవరు చెప్పాడు?
నేను చేసుకుంటా,
చేసుకో,
ఆగు
నేను చేసుకుంటా, నేను చేసుకుంటా,
చేసుకుంటాను. నాకైనా నా అన్నదమ్ములను తీసుకొస్తా,
ఆగా
నేను చేసుకుంటా.
చెప్పుకొని ఎవరికైనా చెప్పుకోమను,
అక్క, నేను మాట్లాడితే
చెప్పు, ఎవరికైనా
ఎవరికైనా చెప్పుకోమను,
నాకు ఒక సంబంధం లేదు.
చెప్పు, నువ్వు ఎవరు చెప్పక అమ్మ,
ఎవరు చెప్పకు,
చెప్పండి.
ఎవరు చెప్పకు, నువ్వు చెప్పకే,
నువ్వు ఎట్లా పోతావు?
నేను చూసుకుంటా.
నేను నాకు ఇష్టమైంది.
నీ ఇష్టమైన అది. నా అన్నలకు చెప్తా,
చెప్పుకోపో,
చెప్పక
నా
చెప్పుకో,
నీ దండం చేస్తే చెప్పకు,
చెల్లెళ్ళకి చెప్తా, నా అమ్మకి చెప్తా.
చెప్పుకోమను, చెప్పుకోమను,
చెప్పకే పోయమ్మ, నా
నువ్వు తప్పైంది, నేను చేసుకోను, నేను
చెప్పుకోమను.
అమ్మవే, నువ్వు చెప్పకు,
చేసుకోనాను, నేను చేసుకోను,
ఆగా, ఆ ముచ్చట ఏయ్, నేను ఒకటి చెప్తావు,
నన్ను చంపుతారు అమ్మ బుద్ధి చెప్పు.
నేను చేసుకోనాను.
ఆగు తాత,
నేను ఒకటి చెప్తావు. ఇగో ఒక పని చెప్తాను నీకు. ఇప్పుడు ఈమెను చూసి ఎర్రగా బుర్రగా ఉందని చెప్పి మీతో పోతా అంటున్నావు.
ఉందని చేసుకుంటున్నావు.
సరే, ఈమెతో ఓ నేను కాదనా, ఊర్లో పెద్ద మనుషులు అందరూ పిలుస్తా, ఆడ గుస పెడతా. ఏయ్, ఇజ్జత్ ఏమోదు.
ఇజ్జత్ ఎందుకు వస్తుంది? నేను ఉన్నా కదా పక్కన,
ఆమె చూసుకుంటాను ఇక.
నీకు ఆమె ఇష్టమా కదా?
నేను చూసుకుంటా.
నువ్వు ఎట్లా చేసుకుంటావు అంటున్నా?
నన్ను ఇష్టపడ్డా అని చెప్పు అంతే.
అక్క అక్క ఒక్క నిమిషం, నేను మాట్లాడతానమ్మా.
లేదు, మేము ముగ్గురం అక్కయ్యలలో, ముగ్గురం అన్నదమ్ములు.
నాకు ఇష్టమేట అమ్మ, నా ఇష్టమేట ఇక.
ఆగా ఆగా ఒకసారి ఆగా, ఇగో నేను మాట్లాడతావు
నువ్వు ఇష్టపడ్డావా?
నువ్వు మొగాయన ఉండి ఇజ్జత్ వస్తుంది అంటే మరి నేను ఆడవిల్ల నేనేమనాలా?
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా? నువ్వు మా అయ్యకు మేము తరగతి పిల్లలు ఉన్నావు, నువ్వు ఎట్లా చేసుకుంటావమ్మా?
మరి అయ్యో అట్లే చేసుకుంటాము, నచ్చింది నాకు, అందుకే ఆయన కోసం అంత దూరం నుంచి వచ్చాను నేను.
ఎట్లా చేస్తావమ్మా?
అక్క. ఇగో నేను
చేసుకుంటుందా?
మేము ఉన్నాము.
ఒకటి మాట్లాడతా.
నువ్వు మాట్లాడు, నువ్వేం భయపడకు ఎవరి ముందు.
ఏయ్, సిగ్గు లేకుండా ఓపు తిడతారు జనాలు. ఆగు.
చెప్పులు కాదు,
ఏం చేయాలి? నా ఇష్టం ఉన్నాగా, ఏయ్
ఏయ్,
నువ్వు అన్నదమ్ములను
నా
సిగ్గు శరం లేదు నీకు.
తీసుకొస్తా, అన్నదమ్ములను తీసుకొస్తా,
ఇష్టం రా,
అమ్మని
అదే
తీసుకురా తీసుకురా
తీసుకురమ్మను, నా గురించి కొట్లాడు,
తీసుకొస్తా, అన్నదమ్ములను తీసుకొస్తా, అక్క నా
అక్క
నేనంటే ఇష్టమే కదా,
చెల్లెళ్ళని తీసుకొస్తా.
ఆగా
నాకు
కొట్లాడమను,
ఒక
ఇష్టమే. 50,000 ఇస్తా,
కొట్లాడు.
నిమిషం నేను మాట్లాడతా.
నాకు 50,000 ఇస్తా పిల్లకు.
ఏ ఆగు, నేను ఒకటి మాట్లాడతా. ఇగో అక్క, ఈయనని తీసుకొని ఊర్లో పోదాం, పెద్ద మనుషులు అందరినీ పిలుద్దాం.
పిలుద్దాం.
ఇలా భార్య ఇప్పుడు నాయనమ్మని తీసుకొని వద్దాం.
నేను తీసుకొస్తా,
భయం ఏంది? నా ఇష్టం
ఇలా ఈయన ఇలా కొడుకులని కోడళ్ళని అందరినీ కూర్చోబెడదాం.
పోదాంపా
మా అన్నలను కూడా తీసుకొస్తా, ముగ్గురిని.
ఇగో మీ ఇప్పుడు నాయనమ్మ వద్దట, ఈమె కావాలంటే ఈమెతో పోతాడట అని అందాం.
పోతావు పోతావా?
అంటే ఈ మాట అంటే బిడ్డ
అనాలి.
మా తోట ఎప్పుడు ఉండదు, సత్య దాకుండదు.
ఉండను,
నా ఇష్టమమ్మా,
నువ్వు
నీ ఊరు ఇచ్చిపెట్టాలి,
నేను మాట అన్నా నేను తప్ప అమ్మ ముచ్చటే వద్దిగా, అమ్మ
మా ఊరు ఇచ్చిపెట్టాలి, మా అమ్మతోటి ఉండదు, మా తోట ఉండదు.
నీ పేరు ఆమె
మా
ముచ్చటే వద్దు.
పేరు మీద ఏమేమి ఉన్నాయి మొత్తం ఆమెకు రాసేయాలి.
ఇంటికి రావద్దు. రాసి రాసి
ఆమె పేరు మీద రాసేయాలి.
రాయవా నాకు?
కోసి పెన్ను కాగితం వచ్చి, పెన్ను కాగితం,
ఉన్న రోజులు నిన్ను కూర్చోబెట్టి సాదుకుంటా, రాయవా?
నీ ఫికర్ ఏం లేదు, ఆడతోనే వస్తావు, ఆడతోనే వస్తా నీ పేరు మీద,
పెన్ను కాగితం పెట్టి రాసి,
అరే పెన్ను లేదురా,
నా ఇష్టమైంది.
పెన్ను కాగితం పెట్టి, పెన్ను కాగితం పెట్టి నా బిడ్డలు వద్దు, నా పెళ్ళం వద్దు, నా కొడుకులు వద్దు అని రాసి
సంతకం పెట్టు.
రాయి, ఏం కాదు, రాయి.
రాసి. నువ్వు రాసి, నువ్వు పోతున్నావు, నువ్వు ఎవరు ఏం రాస్తావు?
నువ్వు రాయి, ఈడ పెట్టు, పెన్ను పెట్టు. ఇవి ఎట్టి చాకరీ, వీళ్ళంతా ఎట్టి చాకరీ
రాయి, ఇగో రాయి, ఇగో రాయి,
రాసి పెన్ను రాయి, ఏం రాసిస్తావు?
చేపిస్తారు.
రాసి ఏం రాసిస్తావు?
పేపర్ తేరా,
పేపరు
ఏదైనా రాజిద్దాం,
మాకేముంది? మాకేం రాసిస్తావు?
పేపర్ they,
ఏం మా ఆమెకెందుకు నిన్ను చూసుకునేది నేను, వాళ్ళు
మాకేం రాసిస్తావు?
ఉంటాయి దాని బండ్ల.
చూస్తారా?
మేము బిడ్డలం కాదా?
ఏం ముద్దుగుంది, ముద్దుగుంది.
పేపర్ they.
ముద్దుగుంది, ముద్దుగుందంటే కొడతా నిన్ను, కొడతా నిన్ను.
నేను సిగ్గు లేదు నీకు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను. ఆమెను చూడగానే ముద్దు
నువ్వు మనిషివారా?
ఏ అట్లే అంటారు వాళ్ళు, భయపడకాదు.
నువ్వేమన్నా మాకు మనిషివా కాదా? మమ్మల్ని కనలే నువ్వు.
అక్క నేను ఒక్కటి మాట్లాడతా. ఇగో ఆమె కావాలని ఓ పేపర్ ఇస్తుండు, నీ ఆస్తులు అన్నీ ఈమె పేరు మీద రాసేయి. రాసేసి పో.
రాస్తా అని చెప్పు.
అందరాయా
ఏ మొత్తం రాసేయి, ఆమె కావాలంటే మొత్తం రాయాలి.
అమ్మా లేదు అందరే
ఇగో అటనా, ఇగో అటనా, దీని మీద రాయి, దాని మీద రాయి.
Bond paper ఉంది, బాండ్ పేపర్.
అమ్మాయి అందరే. ఓ బుజ్జి, ఒక రెండు డబ్బాలు పడతాయి చూడు.
రెండు రెండు డబ్బాలు?
ఇద్దరు.
రెండు డబ్బాలు ఏంది? రెండు డబ్బాలు.
అయ్యేమంటారుగా బుడ్డయి డబ్బాలు అంటారు చూడు.
ఏ నీకంటే 10 గజాల జాగిస్తాడంట.
10 గజాల జాగ ఏం చేసుకుందు?
వద్దు బిడ్డ, ఆడ మిషన్ పెట్టి కూర్చో సడక మీద.
ఏది?
ఆడ సురేంద్ర
మిషన్ మీద ఎందుకు? నువ్వు నాకు 2 ఎకరాలు రాసిస్తే హైదరాబాద్
అమ్మో అంటే కొడుకు నా గుద్ద వల కొడతారు.
అట్లా అయితే మరి
అయితే మరి నన్ను చేసుకుంటాను ఎగిరితివి కదా ఇందాక, చేసుకోవా?
నాది పొరపాటు.
ఎందుకు పొరపాటు?
పేపర్ they, సంతకం పెట్టు.
పెట్టు పెట్టు, 2 ఎకరాలు అంటే రాయి.
మాకొద్దురా, మా కడుపు మీద కొడతావా?
నువ్వు వాళ్ళ మాటలు గాలి అట్లే అంటారు. ఇంటికి ఇచ్చినప్పుడు కట్నాలు ఇచ్చినప్పుడు అట్లే అన్నారా?
బిడ్డ.
కాదు, కట్నాలు ఇచ్చినప్పుడు అట్లే ఊరుకున్నారా వాళ్ళు?
కొడుతుంది బిడ్డ.
కట్నాలు ఇచ్చినప్పుడు అన్నారా?
గజాల జాగానే ఇస్తాడంట మరి. 10 గజాల జాగానే ఇస్తాడంట.
ఎందుకు ఇస్తాడు?
10 గజాల జాగానే ఇస్తాడంట.
ఇంకంతే.
నువ్వు నడువు గమ్మున ఫస్ట్.
వద్దు, వాడుకోలేము నేను మాట.
వద్దు, నువ్వు ఎక్కు, బండి ఎక్కు. 10 గజాల ఎక్కు, నువ్వు ఎక్కు, బండి ఎక్కు.
అమ్మా, నేను ఇయ్య.
బండి
జాగంతా రాపించుకుంటది, రాపించుకోపో.
మరి రాపించుకుంటే ఏం తాగుతుంది?
ఎక్కు, నువ్వు బండి ఎక్కు, ఫస్ట్ బండి ఎక్కు. నువ్వు బండి ఎక్కు.
ఆమె తొలిపోయిగా సంతకం
ఏయ్, నీకేంది సంతకాలు పెట్టి కొద్దా? ఈడ పెట్టు.
పో, ఆడ పెట్టు.
ఇగో నేను పెడుతున్నా సంతకం దా.
సంతకం పెట్టు.
ఇంటికి రాని అది.
ఏ నాయన ముద్దన్నావు కదా, నాయన ముద్దుగా సంతకం పెట్టు.
నేను ఈడ పెట్టు.
నేను పెట్టయ్యా, నేను పెట్ట బిడ్డ.
సంతకం పెట్టు. నా ఫోన్.
నేను ఎవరు కొడతాను?
ఆయన పట్టుకొని నేను నచ్చి నీకోసం హైదరాబాద్ నుంచి వస్తుంటే ఆస్తికి భయపడి నన్ను చేసుకున్నట్టు నేను వెళ్ళిపోనా మరి?
అప్పో.
ఆ? అంటే నేను వద్దన్నావు కదా.
ఇంతసేపు ఏమో ఎర్రగా బుర్రగా ఉందన్నావు.
అన్న మాట తప్పించుకొని మాట అన్నయ్య.
మరి ఆస్తి
ఎటో తిరిగిపోయింది పానం తిరిగిపోయాక అన్నమాట అన్నాను చెప్పాలి.
అయితే
మరి ఆస్తి అంటే రాసి తాత.
కాదు, చేసుకుంటాను ఎగిరితివి, 10 మందిలో ఇజ్జత్ పోయినా పర్వాలేదంటివి, పెద్ద మనుషులకు కూడా నేను ఊరు వదిలిపెట్టి
2 ఎకరాలు అంటే రాసి.
పద్ధతేనా ఇది?
వెళ్ళిపోతానంటివి.
నీది పద్ధతా?
అన్ని చెప్పి ఇప్పుడేమో ఆస్తి అనే వరకు వెనకకైనావు.
పైసలు అనేసరికి వెనకకి అవుతున్నావా?
మస్తు డేంజర్ అయినావు అయితే. సంతకం పెట్టు. ఎన్ని ఎకరాలు ఉందో రాసేసి.
లేదు లేదు.
సరే మొత్తం ఏమొద్దు కానీ నేను నీకోసం హైదరాబాద్ నుంచి వచ్చిన కదా, సగం నీ బిడ్డలకు నీ కొడుకులకి, సగం నా పేరు మీద రాయి.
ఆమె పేరు మీద రాస్తాను.
అమ్మ వద్దు.
ఎందుకు?
ఎందుకొద్దు?
అమ్మ కొట్టదు.
ఎందుకు? ఎవరు కొట్టరు?
తాత ఇప్పటిదాకా అన్నావుగా.
బిడ్డ, నేను పెట్ట, నేను పెట్ట అయ్యా.
ఎవరు కొట్టరుదా?
బండి ఎక్కించుకోను.
ఎవరు కొట్టరుదా?
నేను పెట్ట పుచ్చుకున్నా.
ఏ బండి ఎక్కు.
ఎవరు కొట్టరుదా? ఎక్కు.
అమ్మ వద్దు, వద్దు, వద్దు.
ఏ బండి ఎక్కు.
పోయిగా పోయిగా, మాకు అవసరం లేదు.
పోయిగా.
ఎక్కు.
సంతకం పెట్టు.
బాండ్ పేపర్ మీద.
తువ్వాలేదు.
తువాలు ఇస్తా గానీ
ఏ నీకు తువాలు ఎందుకు? నేను మంచి మంచి కొనిస్తా, ఎక్కు.
నాయనమ్మని ఇచ్చిపెట్టినట్టుగా. ఏ, గట్ల
వద్దా? ఏ ఎక్కుదా?
వద్దు, నా బిడ్డ కొడుతుంది.
అయ్యో ఏమొద్దా?
నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ కళ్ళు పంపించింది. వద్దు బిడ్డ.
నేను కూడా కళ్ళు పంపిస్తా.
కళ్ళు కళ్ళు చెట్టు మీద కళ్ళు పంపిస్తుంది మా అమ్మ.
అని చెప్పినా ఈడికి వచ్చినవే.
అయ్యో నాకేం తెలియదు మమ్మీ, పోయిన ముసలాయన పిలిస్తే వచ్చిన నేను.
ఏం జరుగుతుంది ఈడ?
ఇగో ఈయననే తీసుకొని ఏమో.
ఎవరు మీరు అందరు అసలు?
నేను గొర్రె బర్ర కాసుకుంటాం బిడ్డ.
ఇగో ఈయన పిలిస్తేనే వచ్చిన నేను.
నీకేం పని? ఈయన ఎందుకు తీసుకొచ్చిన?
ఈయననే పిలిచిండు నన్ను.
ఏం చేస్తారు అసలు మీరు అందరికి? ఏం పని ఈడ మీకు?
ఈయననే తీసుకొస్తా.
ఏం పని మీ అందరికి ఈడ?
ఇగో నాకు ఈయన ఇగో ఈయన తీసుకొచ్చిండు, నాకు
ఇంటికాడ ఏమని చెప్పినా ఏడికి తీసుకొచ్చినావు? ఏమిటికి? నా కొడుకు నా బిడ్డతో నీకేం పని?
ఇగో ఈయన తీసుకొచ్చిండు.
నా బిడ్డతో ఏం పని నీకు?
నేను రాను బిడ్డ, బర్రె గొర్రె.
ఈయననే తీసుకొచ్చిండు.
ఏం పని నీకు?
గొర్రు గొర్రు.
ఈయన ఎందుకు తీసుకొచ్చిండు నేను?
ఈయన తీసుకొచ్చిండు.
నేను దేనికి తీసుకొచ్చింది ఏం పని నీకు నా బిడ్డతో?
ఏమో రమ్మన్నాడు, ఫోన్ ఫోన్ నంబర్
నా బిడ్డతో ఏం పని అని అడిగినా నేను. ఏం పని నీకు నా బిడ్డతో? నా బిడ్డ కావాలా నీకు?
ఊర్లో పంచాయతీ పెట్టు మమ్మీ, నన్ను పిలిచింది.
వీళ్ళిద్దరు పెళ్ళా? పెళ్ళా?
నాకు
నాకే పెద్ద లేకుండా నా బిడ్డ కావాలా నీకు?
వద్దు బిడ్డ, అల్లే బిడ్డ.
నీ వయసుకు దానికి ఏమైనా ఉందా?
పిలిస్తేనే వచ్చిన నేను.
అల్లే బిడ్డ.
ఎప్పుడు చేసుకుంటావు?
ఆ మాట పెళ్లి చేసుకుంటానా లేదా?
చేసుకుంటా అన్నాడు అంటేనే.
ఆగ చూడు అన్నాడు.
దేనికి నువ్వు చేసుకునేది? నీ వయసు ఏంది, నా పిల్ల వయసు ఏంది?
నేను కాదు అంటున్నా.
ఏంది మరి నువ్వు చేసుకునేది?
కాదు, పెద్ద మనుషులకు పంచాయతీ పెట్టి చేసుకుంటాను.
ఏం పంచాయతీ? నడు మరి ఎక్కుదా. ఏ పాటి పంచాయతీ పెడతావు?
మా అయ్యకి తెలియదు.
ఏ బండి తీ.